నాట్యమాడితే వీర తెలంగాణ చుట్టుముట్టితే గోసి ఊడిపోయి పరుగులు తీసును. అలా ఎవరైనా ఎంత పెద్ద నియంత్రైనా, ముసోలినైనా, హిట్లర్ అయినా, కేసీఆర్ అయినా, ఇంకా ఎవరైనా సరే ఈ ప్రజలు ఎవరిని కూడా శాశ్వతంగా ఉంచారో ప్రజల చరిత్ర నిర్మాతలో ప్రజలే నీకు సరైన బుద్ధి చెప్తారని మేము ఈ 53వ వర్ధంతి సందర్భంగా మేము విధంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ PDSU అనేక ఉద్యమాలు చేసింది. అనేక ఉద్యమాల్ని ఈరోజు నువ్వు ఏదైతే సాగిస్తున్నావో అప్రజాస్వామిక పాలన, ఆ పాలనకు వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున విద్యార్థులను కూడగడుతున్నాం, మేము విద్యార్థుల దగ్గరకు పోతున్నాం, ఈ పాలనకు వ్యతిరేకంగా చేస్తున్నాం. ఇంకో పక్క ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంటే ఇంకో పక్క దేశభక్తి, జాతీయ భావాన్ని ఒక ముసుగులో మొత్తం కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం కూడా మొత్తం విద్యార్థులు కానీ యువకులను కానీ మొత్తం ప్రజాస్వామ్య ఈ దేశాన్ని మొత్తం కూడా విభజించు పాలించని ఆ రోజు ఏదైతే బ్రిటిష్ వారు పరిపాలించాడో ఈ రోజు అదే విభజన సూత్రాన్ని ఈ రోజు బీజేపీ అధికారంలోకి వచ్చి మొత్తం ధరలు పెరుగుతున్నాయి, మొత్తం ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి, మొత్తం నిరుద్యోగం పెరుగుతున్నది, మొత్తం పంటలపైన కానీ ఈరోజు రైతులు కానీ కార్మికులు కానీ మొత్తం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. ఈ పెద్ద ఎత్తున ఉద్యమాలు వస్తుంటే నువ్వు కులం పేరుతోటి మతం పేరుతోటి విద్యార్థుల్లో యువతలో మొత్తం కూడా ఇవన్నీ ఈ సమానతలు మొత్తం అసమానతలు మొత్తం పక్కదారి పట్టించే విధంగా ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి పాలన కూడా కొనసాగుతుంది. కాబట్టి మీరు ఇది ఒకటి గుర్తుంచుకొని చరిత్రలో ఎవరు శాశ్వతం కాదు, ఎంత పెద్ద నియంత్రణ కాలగర్భంలో నీకు కలిసిపోవాల్సిందే, ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సిందే. కాబట్టి రేవంత్ రెడ్డి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వేదైతే మా జార్జ్ రెడ్డి, మా వ్యవస్థాపకుడు జార్జ్ రెడ్డిని సినిమాలు స్క్రీనింగ్ చేసుకుంటా ఉంటే పర్మిషన్ ఇచ్చి ఈరోజు పోలీసులు జులుంతో దీన్ని రద్దు చేయిస్తున్నావు. కాబట్టి మేము ఈ భవిష్యత్తులో నువ్వు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.